దివ్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం జగత్మోహిని వశీకరణ మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ఈ యొక్క జగత్మోహిని మంత్ర సాధన చాలా శక్తివంతమైన మంత్ర సాధన. ఈ యొక్క జగత్మోహిని దేవి కేవలం న్యాయపరమైన వశీకరణము మాత్రమే చేయడం జరుగుతుంది. ఉదాహరణకు భార్యాభర్తలకు కానీ, కుటుంబ సభ్యులకు కానీ, వ్యాపార భాగస్వాములకు కానీ ఈ యొక్క వశీకరణము పనిచేస్తుంది. ఈ యొక్క మంత్ర విద్య ద్వారా సాధకుడు వశీకరణ తిలకాన్ని కూడా సిద్ధి చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ యొక్క సాధన చేయు విధానం గురించి తెలుసుకుందాం. ఈ యొక్క సాధన సోమవారం రోజున కానీ, లేదా ఏదైనా పంచమి రోజున కానీ, లేదా ఏదైనా పౌర్ణమి రోజున కానీ సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ఈ సాధనలో సాధకుడు ఎర్రటి వస్త్రాలను ధారణ చేసి రాత్రి 10 గంటల తర్వాత సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. పీఠంపై ఎర్రటి వస్త్రాన్ని పరిచి ప్రాణప్రతిష్ఠ కలిగిన మోహిని యంత్రాన్ని స్థాపన చేయవలసిందిగా ఉంటుంది. ఆ యొక్క మోహినీదేవి యంత్రముకు ఒక చునరి, గౌరీ సామాగ్రి, డజన్ ఎర్రగాజులు, డజన్ పచ్చగాజులను సమర్పించవలసిందిగా ఉంటుంది. మోహినిదేవి అమ్మవారికి మల్లె పువ్వుల అత్తరు మరియు మల్లె పువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించవలసిందిగా ఉంటుంది. అమ్మవారికి పంచోపచార పూజలు చేసి నైవేద్యాన్ని సమర్పించిన తరువాత సాధకుడు మంత్ర సాధనను ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ముందుగా గణపతి మంత్రాన్ని ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని ఒక మాల మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. ఆ తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఒక మాల మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. ఒకవేళ సాధకుడికి గురువు ఉన్నట్లయితే గురు మంత్రాన్ని ఒక మాల జపించవలసిందిగా ఉంటుంది. గురువు లేని వారు ఓం గురుభ్యోం నమః అనే మంత్రాన్ని ఒక మాల మంత్రజపము చేయవలసిందిగా ఉంటుంది. మూల మంత్రము ఈ ప్రకారంగా ఉంది. ఓం హరీం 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 జగత్ మోహిని అముకం వశ్యం కురుకురు స్వాహ. ఓం హరీం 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 జగత్ మోహిని అముకం వశ్యం కురుకురు స్వాహ. ఓం హరీం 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 జగత్ మోహిని అముకం వశ్యం కురుకురు స్వాహ.
ఈ యొక్క దివ్యమైన సిద్ధి మంత్రమును 21,000 మంత్రజపము చేసిన తర్వాత ఆ యొక్క సాధకుడికి మంత్రసిద్ధి కలుగుతుంది. ఈ యొక్క మంత్రాన్ని ప్రాణప్రతిష్ఠ కలిగిన ఎర్రచందనమాలతో మంత్రజపము చేయవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క మంత్రసిద్ధి కలిగిన తర్వాత సాధకుడికి ఎవరైతే వశీకరణం కావాలి అని అనుకుంటాడో మంత్రం మధ్యలో ఉన్న అముకం అనే ప్రాంతంలో వశీకరణము కావాల్సిన వ్యక్తి పేరుని చెప్పవలసిందిగా ఉంటుంది. వశీకరణము కావాల్సిన వ్యక్తికి ఏదైనా మిఠాయి అంటే స్వీట్లో ఈ యొక్క మంత్రాన్ని 108 సార్లు మంత్రజపము చేసి తినిపించవలసిందిగా ఉంటుంది. అలాగే స్వీట్ పాన్ కిల్లి అంటారు కదా, ఆ కిల్లిలో కూడా 108 సార్లు మంత్రజపము చేసి ఆ యొక్క వశీకరణము కావాల్సిన వ్యక్తికి తినిపించవలసిందిగా ఉంటుంది. ఇలా కనీసము 3 నుంచి 5 సార్లు చేయవలసిందిగా ఉంటుంది. ఆ విధముగా సాధకుడికి ఎవరైతే వశీకరణం కావాలని అనుకుంటారో వారు వశీకరణము అవ్వడం జరుగుతుంది. అలాగే వశీకరణ తిలకాన్ని తయారు చేసుకునే పద్ధతిని ఇప్పుడు తెలుసుకుందాం. ఏ సాధకుడైతే ఈ యొక్క జగత్మోహిని దేవిని సిద్ధి చేసుకుంటాడో ఆ యొక్క సాధకుడు ఒక 100 గ్రాముల కుంకుమలో 1100 సార్లు ఈ యొక్క జగత్మోహిని సిద్ధి మంత్రాన్ని చదువుతూ అభిమంత్రణ చేయవలసిందిగా ఉంటుంది. ఆ తర్వాత ఆ యొక్క కుంకుమను ధారణ చేసినట్లయితే ఆ యొక్క సాధకుడికి ఎవరైనా వశీకరణము కావాల్సిందే. మరో ముఖ్య గమనిక, ఈ యొక్క జగత్మోహిని సాధన చేసే సమయంలో సాధకుడికి కొన్ని చిత్ర విచిత్ర అనుభవాలు జరుగుతూ ఉంటాయి. అలాగే సాధకుడు సాత్విక ఆహారాన్ని తీసుకుని బ్రహ్మచర్యము తప్పనిసరిగా పాటించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క మంత్రాన్ని కేవలం మంచి పనులకే వాడవలసిందిగా ఉంటుంది. ఒకవేళ చెడు పనులకు వాడినట్లయితే ఈ యొక్క మంత్రము పని చెయ్యదు. ఎవరికైనా ప్రాణప్రతిష్ఠ కలిగిన మోహినిదేవి యంత్రము మరియు జపమాల కావలసిన వారు మాకు సంప్రదించినట్లయితే వారికి అందించడము జరుగుతుంది. ఈ యొక్క వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.